కడప అలంఖాన్పల్లి రోడ్డు మీదనే ఖాదర్ బాషా అనే మిక్చర్ బండి షాప్ ఉంటది. ఇక్కడ స్వీట్ హాట్ రెండు రకాల ఐటమ్స్ తయారు చేస్తారు. ఇక్కడ బాగా ఫేమస్ అయిన విషయం ఏందిరా అంటే బాదుషా. మీలో చాలా మందికి స్వీట్ ఐటమ్ లో బాదుషా ఇష్టం ఉండే వాళ్ళు ఉంటారు. ఒక్కసారి ఈడకన్నా మీరు బాదుషా తింటే ఎప్పటికీ మర్చిపోలేరు. ఇది ఇప్పుడు కాదు, 30 ఏళ్ల నుంచి కూడా చాలా మంది చుట్టుపక్కల ఊర్ల నుంచి ఈడికే వచ్చి బాదుషా కొనుక్కొని పోతా ఉంటారు. పార్టీలకు, పెళ్లిళ్లకు, పబ్బాలకు ఈ నుంచి ఎక్కువ ఆర్డర్ ఇచ్చి తీసుకుపోతా ఉంటారు. దాన్ని బట్టి మీరే అర్థం చేసుకోండి టేస్ట్ ఎట్టుంటదో. ఇక్కడ ఇంకోటి ఏందిరా అంటే బయట ఏడన్నా మీరు బాదుషా తింటే పై పైనంత తీయగుండి లోపల అంత సప్పగా ఉంటది, డ్రైగా ఉంటది. ఈడ మాత్రం జీరా పాకంలో బాగా నానబెడతారనమాట. దానివల్ల ఏంటంటే లోపలి వరకు జీరా బాగా పట్టింటది. జనాలు అయితే ఎప్పుడెప్పుడు ఈ బాదుషా రెడీ అవుతుందని వెయిట్ చేస్తా ఉంటారు. ఆ పాకం నుంచి బయటికి తీసినాక చూడండి బాదుషా ఎట్టుందో, బాగా మెరిసిపోతాను జిగిజిగా అని సూచన నోరు ఊరిపోతా ఉంటది ఎవరికైనా. రేట్ చూసుకుంటే ఇక్కడ కేజీ బాదుషా 200 రూపాయలు. కేజీకి 20 పీసులు పైనే వచ్చాయి. తినేటప్పుడు ఎవరికైనా డౌట్ వచ్చేది ఇంతకి ఇది బాదుషానా జామునా అని, అంత స్మూత్ ఉంటది. ఎంచక్క స్పూన్ తో తినేచ్చు మీరు. లొకేషన్ డిస్క్రిప్షన్ లో ఇచ్చుండా. బాదుషా నచ్చితే లైక్ చేయండి, వీడియో నచ్చితే షేర్ చేయండి. ఇలాంటి వీడియోల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నో.